ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో Voice of true God అని మా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న వీక్షకులందరికీ వందనములు సమర్పిస్తున్నామండి. ఈరోజు ఒక విషయాన్ని మీ దృష్టికి తేవాలని ఈ వీడియో చేయటం జరుగుతుంది. నా దగ్గరికి కొంతమంది కొన్ని వీడియోలు పంపిస్తూ ఉంటారు. దాని మీద సమాధానం చెప్పమని, దానికి మీరు సమాధానం ఇవ్వాలని పంపించేవాళ్ళు కొందరైతే, నేను ఆ విషయం మీద ఏమి నమ్ముతున్నానో అది తప్పు అని నాకు తెలియజేయడానికి పంపించేవాళ్ళు మరికొంతమంది. సరే, ఈ మధ్య వేగివారిపాలెంలో తమ్ముడు ఉదయ్ కుమార్ అని ఉన్నాడు. ఆయన కూడా కొన్ని వీడియోలు పంపుతూ ఉంటాడు. గత 15 సంవత్సరాల నుంచి తనకి నాకు ఒక విషయంలో విభేదం ఉంది. క్రైస్తవులకి ఆరాధ్య దైవం తండ్రి అయిన దేవుడని, క్రైస్తవులు ఆరాధించవలసింది తండ్రి అయిన దేవుడని బైబిలు స్పష్టంగా చెప్తుందనేది, యేసుప్రభు ద్వారా తండ్రి అయిన దేవుని ఆరాధించాలనేది మొదటి నుంచి నేను నేర్చుకున్నటువంటి విషయం. అయితే తమ్ముడు ఉదయ్ కుమార్ గారేమో క్రైస్తవులకి యేసుప్రభు కూడా దేవుడు, యేసుప్రభును కూడా ఆరాధించాలి అనే విశ్వాసాన్ని కలిగి ఓ 15 సంవత్సరాల క్రితం మండపేట బిషప్ గారిని నన్ను వేగివారిపాలెంలో పిలిచి ఒక చర్చా వేదిక చేశాడు. టైటిల్ ఏంటంటే, ఆ చర్చా వేదిక ముఖ్యాంశం ఏంటంటే క్రైస్తవుల ఆరాధ్య దైవం ఎవరు? కానీ పాపం బిషప్ గారు అసలు ఆ టాపిక్కే మాట్లాడకుండా యేసుప్రభు గొప్పోడు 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 అని మాట్లాడాడు. యేసుప్రభు గొప్పోడు, అందరికంటే గొప్పోడు, కానీ తండ్రి అయిన దేవుని కంటే గొప్పోడని బైబిల్ చెప్పట్ల. తండ్రి ఎప్పుడు కూడా తండ్రి అయిన దేవుడు యేసుప్రభు కంటే పై స్థాయిలో ఉన్నాడు, ఆయనకు శిరస్సుగా ఉన్నాడని మనకి బైబిల్ తెలియచేస్తుంది. సరే, వాళ్ళిద్దరు సమానత్వాన్ని సృష్టికి ముందు కలిగి ఉన్నాడనేది బైబిల్ మాట్లాడుతుంది. దాన్ని ఇప్పుడు నేనైతే మాట్లాడట్లేదు. కానీ ఇప్పుడు మనం మాట్లాడే విషయం ఏంటంటే, ఈ ఉదయ్ కుమార్ గారు ఈ మధ్య కేదరశెట్టి నాతాన్ అనే ఒక సోదరుడి వీడియోలు పంపాడు. సరే, అది ఆయన నాకు పరిచయం ఉన్న వ్యక్తే. నేను కూడా వారు కాకినాడలో గ్రీకు క్లాసులు నిర్వహిస్తున్నప్పుడు ఒక క్లాస్కి నేను కూడా వెళ్ళాను.
మంచిగా చదువుకున్నారు, ఎంఏ చదివారు. తర్వాత అమెరికా దేశంలో ఫ్రీడ్ హార్డ్మాన్ యూనివర్సిటీలో బైబిల్ తరఫీదు పొందారు. వారి డిగ్రీలు ఈ తమ్మునైల్లో కూడా రాశారు. వారు గ్రీకులో గోల్డ్ మెడలిస్ట్ అని కూడా వారు మెన్షన్ చేశారు. ఈ తమ్మునైల్ ఒకసారి మీరు చూసినట్లయితే దీంట్లో వారు ఎక్కడ ట్రైనింగ్ అయ్యారో, ఏం చదువుకున్నారో, గ్రీకులో ఆయన గోల్డ్ మెడలిస్ట్ అని ఆయనే చెప్పుకున్నారు. రైట్. ఆయన చేసిన ఒక <clears throat> video గంటన్నర ఉంది, రెండు పార్ట్లుగా. టైటిల్ ఏంటంటే యేసును పరిత్యజింతుదుమా, యేసును పరిత్యజింతుదుమా అనే ఒక టైటిల్తో వీడియో చేయటం జరిగింది. నేను ఒకరోజు మీటింగ్ అయిపోయి 11ంటికి ఏమో ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఎప్పుడు టైం దొరక్క వచ్చిన 2-3 రోజుల తర్వాత అది ఒక గంటన్నర 2 గంటలు టైం వెచ్చించి దాన్ని చదివి రాసుకుని, దాన్ని విని చెత్తగా విని రాసుకోవటం, మళ్ళీ చదవటం ఇవన్నీ చేశాను. అంతా విన్న తర్వాత అర్థమైంది ఏంటంటే, ఒకసారి ముగ్గురు అంటాడు, మరొకసారి నేను తండ్రి ఏకమై ఉన్నామంటే ఇంకొకటి లేదు, ఇంకొకరు లేరు, ఒక్కడే అంటారు. సరే, ఏం మాట్లాడుతున్నారు అనేది ఆయన ప్రసంగాలు ఆయనకే కాంట్రవర్సీగా మిగిలిపోతాయి అంటానికి ఆ రెండు వీడియోలు చూసాను నేను. చూసినప్పుడు అర్థమైంది నాకు అది. మీకు కూడా ఒకసారి వినండి, మీకు కూడా ఏమర్థమైందో ఒకసారి ఆలోచించేయండి. ఒక క్లిప్పు వచ్చింది మళ్ళీ రీసెంట్గా, దాన్ని అందులో ఆ పాఠంలోని క్లిప్పు మీకు వినిపిస్తున్నాను, చూడండి ఒకసారి.
యోహాను సువార్త 17వ అధ్యాయం 11వ వచనం. యేసు ప్రభు ప్రార్థన చేస్తున్నారు, పరిశుద్ధుడవైన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉన్నట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము. అసలు ఈ వచనం గురించి మనం ఎప్పుడు ఆలోచన చేసామా? ఇందులో రెండు ఇంపార్టెంట్ సంగతులు ఉన్నాయి. ఒకటి ఏంటంటే మనము ఏకమై ఉన్నలాగున అంటున్నాడు. ఏంటంటే వన్ అంటే ఒకటంటే న్యూమెరికల్ ప్రైమరీ వన్ అని అర్థం. సంఖ్యా సంబంధమైన మొదటిది అంటే ఒకటి. ఇప్పుడు యేసు ప్రభు ప్రార్థన చేస్తే ఏమంటున్నాడు అక్కడ? పరిశుద్ధుడైన తండ్రి, మనం ఏకమై ఉన్నలాగున అంటే వన్లో తండ్రి కుమారుడు అంటే టూ లేదని అర్థం. గ్రీకు చాలా స్పెసిఫిక్గా మాట్లాడుతుంది. ఏదైనా ఒకటి చెప్పింది అనుకోండి, ఇంకో దాన్ని పూర్తిగా ఖండించేస్తుంది అది. సో వన్ అంటున్నప్పుడు అర్థం ఏంటంటే ఒకటి కన్నా ఎక్కువ కాదు.
రైట్, విన్నారు కదండి.
మరి ఇది మనం అర్థం చేసుకో.
యోహాను సువార్త 17 అధ్యాయము చాలా మంది బైబిల్ విద్యార్థులకి తెలిసినటువంటి పాఠ్యాంశమే. యేసు ప్రభు వారు తండ్రి అయిన దేవునికి చేస్తున్న ప్రార్థన. అధ్యాయం మొత్తం కూడా మనకి ఆ విషయాలే కనిపిస్తాయి. అందులో 11వ వచనానికి వచ్చి నేను తండ్రి ఏకమై ఉన్నాం అనే విషయాన్ని ప్రస్తావిస్తూ అది న్యూమరికల్ వన్ కాదు, అని చాలామంది అంటారు. కానీ అది నెమరికల్ వన్నే, అది యూనిటీకి సంబంధించిన వన్ కాదనే ఒక ప్రతిపాదన చేయటానికి నేను తండ్రి వన్ అని అన్నా అంటే అది ఖచ్చితంగా ఒకటే, ఇంకొకటి లేదు అని అర్థం అని చెప్తున్నారు. రైట్. ఆయన దేని మీద అంటే గ్రీకు గోల్డ్ మెడలిస్ట్ కదా, గ్రీకులో ఉన్నటువంటి విషయాన్ని, గ్రీకులో ఉన్నటువంటి ఆ పదాన్ని కాస్త చదివి వినిపించారు. సరే, అందులో ఉన్న విషయాన్ని నేను కూడా అసలు అదే ఉందా ఏంటి కథ అని ఒకసారి నా దగ్గర మైస్వాడ్ ఉంది, మీ దగ్గర ఎవరి దగ్గర మైస్వాడ్ యాప్ ఉంటే మీ ల్యాప్టాప్లో కానీ మీ ట్యాబ్లో కానీ మీ సెల్ ఫోన్లో ఆండ్రాయిడ్ మొబైల్లో కానీ ఉంటే చూడండి ఒకసారి. దాంట్లో గ్రీక్లో G1520 అని ఉంటుంది. ఈ పదానికి హైస్ అనే ఒక చిన్న వర్డ్ని ఉపయోగించారు, దాన్ని ఇంగ్లీష్లో వన్ అన్నాడు. ఇక్కడ యోహాను సువార్త 17 అధ్యాయంలో I and my father are one అని అన్నాడు. వన్ అంటే ఇంకొకటి లేదు, ఇంకొకటి లేరు అని మాట్లాడుతున్నారు మన సోదరులు. దానికి ఆయన ఏమన్నాడంటే ప్రైమరీ న్యూమరికల్ వన్ అని ఒకటి ఇచ్చాడు. అబౌండెంట్లీ మ్యాన్ వన్ ఎనోదర్ అని అన్నాడు. ఓన్లీ అనేది ఒక అర్థం, అదర్ సేమ్ అనేది కూడా ఇంకొక అర్థం ఉంది. బట్ ఈ సోదరులు ఏం తీసుకున్నారంటే న్యూమరికల్ వన్ మాత్రమే తీసుకున్నాడు. గ్రీకు స్కాలర్స్ ఇచ్చినటువంటి ఈ డెఫినేషన్ కేవలం మనుషులు మాత్రమే వారి అభిప్రాయాలు చెప్పినటువంటి విషయాలుగా గుర్తించాలి. ఇది this is not the inspiration of God, this is not the inspiration of Holy Spirit. మైస్వాడు కానీ ఈస్వాడు కానీ ఇంకా ఏ గ్రీకు స్కాలర్ చెప్పినా కానీ ఆ వ్యాఖ్యానాలు అనేవి మానవుడు ఇచ్చినటువంటి interpretation, that is human interpretations. వాటిని అలాగే చూడాలి. అవేవో ఇన్స్పైర్డ్ బై గాడ్ అన్నట్టుగా, ఇన్స్పైర్డ్ బై హోలీ స్పిరిట్ అన్నట్టుగా చూడటం అనేది మంచిది కాదు. అది రాంగ్ ఇంటర్ప్రిటేషన్కి దారితీసే అవకాశం ఉంటుందని మొదటగా సోదరులు కేదర్ శెట్టి నాతాన్ గారికి నేను సవినయంగా తెలియజేస్తున్నాను. అక్కడ సోదరా, ప్రైమరీ న్యూమరికల్ వన్ మాత్రమే కాదు, అదర్ సేమ్ అనే విషయాన్ని కూడా తెలియజేశారు స్కాలర్స్. సరే, మీరు ఒకటే తీసుకున్నారు, కొంతమంది ఏమో అదర్ సేమ్ అంటే సేమ్ అలాంటి మరొక వ్యక్తి, మీరేమంటారంటే మరొకరు లేరంటారు. యోహాను సువార్త 17:11 ప్రకారం మేమిద్దరం ఏకమై ఉన్నామంటే వన్ అనే ఇంగ్లీష్ వర్డ్ తీసుకొని, గ్రీకులో హైట్ అనే పదాన్ని తీసుకొని ఇంకొకరు లేరు ఒక్కడే అనే ఒక నిర్ణయానికి వచ్చాను అన్నారు. కానీ మీ ప్రసంగంలోని ముగ్గురు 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 అనే పదాలు మీ దగ్గర వాడబడ్డాయి. సరే, అది మీకు మరి ఎందుకు అలా మాట్లాడారో నాకు తెలియదు. కానీ మరొకసారి తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మలు ముగ్గురా ఒక్కడు అనేది తేల్చి బైబిల్ ప్రకారంగా మరొక వీడియో చేస్తారని నేను ఎదురు చూస్తున్నాను. ఆ ఒక్క విషయం మీద గంటల తరబడి చెప్పక్కర్లా, సే షార్ట్ మెసేజ్, ఒక షార్ట్ మెసేజ్లో మీకు చిన్న విషయం చెప్పండి. ముగ్గురా వారు ఒక్కడా అనేది తేల్చి చెప్పండి. చాలా మంది చెప్పలేకపోతున్నారు, ధైర్యం చేయలేకపోతున్నారు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురా ఒక్కడా? సోకాల్ డైరెక్టర్ల మొత్తానికి నేను వేస్తున్న ప్రశ్న ఇది. సోదరులు కేదర్శెట్టి నాతాన్ గారికి మాత్రమే కాదు, వారి తండ్రి గారు కేజీ కుమార్ గారికి కూడా ఈ ప్రశ్న వేస్తున్నా. నేను ఎప్పటి నుంచో అడుగుతున్నాను, మళ్ళీ ఒకసారి అడుగుతున్నా ఈ వీడియో ద్వారా. ఆయనకే కాదు, అసలు ఈ సోకాల్ డైరెక్టర్లు బైబిల్ స్కూల్ నిర్వహించే వాళ్ళందరికీ నేను సవినయంగా తెలియజేస్తున్నాను, అడుగుతున్నాను, చెప్పండి, గ్రంథం తీసి చెప్పండి, మీ అభిప్రాయాలు చెప్పకండి. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురా ఒక్కడనేది కేతరశెట్టి నాతాన్ గారితో సహా ఈరోజు సోకాల్ డైరెక్టర్లు అనబడే వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళందరికీ నా సూటి ప్రశ్న ఇది. అది ఒకటి తేల్చండి. రైట్, ఇప్పుడు I and my father are one అనే ఈ వచనం తీసుకొని చాలా మంది ప్రారంభ శతాబ్దం నుండి గందరగోళానికి గురయ్యారు. ఒక రకంగా యూదా మతంలో కూడా ఈ గందరగోళం ఏర్పడింది. ఆయన అలా చెప్పేసరికి తండ్రితో ఏకం చేసుకుంటున్నాడు, సమానం చేసుకుంటున్నాడని ఆయన రాళ్లతో కొట్టాలనే ప్రయత్నాలు చేసిన యూదులు కూడా లేకపోలేదు. సరే, ఈ విషయాన్ని మత ప్రపంచంలోనికి AD 325లో తీసుకొచ్చారు. తెర్తులియన్ అనే ఒక వ్యక్తి ఈ వ్యాఖ్యానం తీసుకొచ్చి వాళ్ళిద్దరు కూడా ఒక్కడే అనే దానికి వచ్చారు. అందుకనే ఒక లోగో గీసి మధ్యలో గాడ్ అని మూడు రౌండ్లు గీసి మూడు సర్కిల్ వేసి ఒక్కో సర్కిల్లో ఫాదర్, సన్, హోలీ స్పిరిట్ అనేసి ముగ్గురు కలిపి ఒక దేవుడు అనే ఒక లోగోను కూడా క్రియేట్ చేశారు. అది మత ప్రపంచంలో బాగా ప్రచారంలోనే ఉంది. అయితే ఇక్కడ ఇదే యోహాను సువార్త 17వ అధ్యాయంలోనే 20 వచనం 21 వచనం చదివితే, తండ్రి నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు నా యందు నీవును నీ యందు నేను ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండాలని వారి కొరకు మాత్రం నేను ప్రార్థించట్లేదు. వారి వాక్యము వలన నా యందు విశ్వాసం ఉంచు వారందరూ ఏకమై ఉండాలని వారి కొరకు ప్రార్థించుచున్నాను అన్నాడు. ఈ ఏకమై ఉండటం అనేది యోహాను సువార్త 17:11లో మాత్రమే కాదు, యోహాను సువార్త 17 అధ్యాయంలోనే 20, 21 వచనాల్లో కూడా మాట్లాడాడు.
ఇప్పుడు తండ్రి కుమారులు ఏకమై ఉన్నారనే విషయం ఒకటి, 12 మంది అపోస్తలులు ఏకమై ఉన్నారనేది మరొకటి, అపోస్తలుల యొక్క బోధ విని క్రీస్తు యేసునందు విశ్వాసముంచు వారందరూ కూడా ఏకమై ఉండాలనేది మూడోది. మూడిటికి కూడా అక్కడ వాడింది ఏంటంటే 1520 వాడాడు గ్రీకులో, హైస్ అనే పదమే వాడాడు గ్రీకులో. తండ్రి కుమారులకు మాత్రమే ఈ పదం వాడాల వన్ అని. అక్కడ కూడా నెమరికల్ వన్ అని అన్నాడు. అక్కడ కూడా సేమ్ అదర్ అని కూడా వాడాడు. ఈ 1520 అనే గ్రీకు G1520 అని ఎక్కడొచ్చినా దాని కామన్ గా గ్రీక్ స్కాలర్స్ ఇచ్చినటువంటి డెఫినేషన్ ఏంటంటే ప్రైమరీ నెమరికల్ వన్ అన్నాడు ఒకటి, అబౌండెంట్లీ మ్యాన్ వన్ అన్నాడు, ఎనదర్ అన్నాడు, ఓన్లీ వన్ అనే దానికి వాడాడు, అదర్ సేమ్ అనే మాట కూడా ఉపయోగించారు. కాబట్టి ప్రియా మిత్రమా, స్నేహితుడా, వయసులో నాకంటే మీరు చిన్నవారు, కానీ మీరు బైబిల్ని ఇంటర్ప్రిట్ చేసేటప్పుడు the basic interpretations principles అని ఇంట్రడక్షన్లో కొన్ని మాట్లాడారు. వాటిని మీరే పాటించట్లేదు. ఒకసారి తిరిగి ఆలోచించండి. బైబిల్ని ఇంటర్ప్రిట్ చేసేటప్పుడు బేసిక్ ప్రిన్సిపల్స్ కొన్ని ఫాలో అవ్వాలి అని, వాటిని మీరు పూర్తిగా తప్పిపోయారు. ఇక్కడ యోహాను సువార్త 17 అధ్యాయాన్ని మనం జాగ్రత్త స్టడీ చేస్తే మూడు రకాలైనటువంటి మూడు రకాల వ్యక్తుల మధ్య యూనిటీ. ఒకటి తండ్రి కుమారుల మధ్య ఐక్యతను గురించి మాట్లాడుతున్నాడు. రెండు, 12 మంది అపోస్తలుల మధ్య ఐక్యతను గురించి మాట్లాడుతున్నాడు ప్రభు. మూడవది ప్రభునందు విశ్వాసం వారు క్రైస్తవుల మధ్య కూడా ఐక్యత ఉండాలనే విషయాన్ని మాట్లాడుతున్నాడు. ఇది అసలు అక్కడ ఉన్నటువంటి విషయం. మత ప్రపంచంలో తండ్రి దేవుడు, కుమారుడి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు అని మాట్లాడుతున్నప్పుడు ఒక్కడే దేవుడని బైబిల్ చెప్పే ఆ మాటని నిర్వచించడానికి ఏం చేయాలో అర్థం కాక ఎట్టోకట్టా ముగ్గురిని కలిపి ఒక్క దేవుడు అనడానికి ప్రయత్నించింది మత ప్రపంచం. ఇది AD 325లో స్టార్ట్ అయింది. అది ఇప్పటికలా కొనసాగుతుంది. అది క్రీస్తు సంఘాల మీద కూడా అదే బోధ ప్రభావం చూపినట్టుగా అర్థమవుతుంది. సోదరులు కేదరశెట్టి నాతాన్ గారి మీద కూడా ఈ మత శాఖల బోధే ప్రభావం చూపినట్టుగా నాకు అర్థమైంది. సరే, ఇది పూర్తిగా బైబిల్కి వ్యతిరేకం, 100% రాంగ్ ఇంటర్ప్రిటేషన్. నేను తండ్రి ఏకమై ఉన్నామంటే ఇంకొకరు లేరు అనేది రాంగ్ ఇంటర్ప్రిటేషన్. ఎందుకంటే అదే యోహాను సువార్త 8:16 యేసుప్రభు అన్నాడు, నేను ఒక్కడనై ఉండక నేనును నన్ను పంపిన తండ్రి కూడా ఉన్నాము అని అన్నాడు. ఉన్నాము అని అన్నాడు. అదే యోహాను సువార్త 20:17లో, 17 అధ్యాయం 20 వచనంలో నీవు నన్ను పంపేవని లోకం నమ్మాలన్నాడు. దేవుడు యేసుప్రభు గారు అలా ఆయన యెషయా గ్రంథం 45 అధ్యాయం కోట్ చేసి రోమాపత్రిక 14 అధ్యాయం 11 వచనాన్ని తీసి అది యేసు ప్రభుకు ఆపాదిస్తున్నాడు. 100% రాంగ్ ఇంటర్ప్రిటేషన్ సోదరా.
మీ ఇంటర్ప్రిటేషన్ ప్రిన్సిపల్ మీరు ఏవైతే చెప్పారో వాటిని మీరే తప్పిపోతున్నారు. మీరు ఒకసారి విజ్ఞతతో ఆలోచించండి. యెషయా గ్రంథం 40 అధ్యాయంలో మాట్లాడింది, రోమపత్రిక 14 అధ్యాయం 11 వచనంలో మాట్లాడింది యేసు ప్రభుని గురించి కాదు, అది తండ్రి అయిన దేవుని గురించి అనేది it's clear cut information. నేను యెహోవానని చెప్పాడు అక్కడ. మీరు యెషయా గ్రంథం 45:23 చదివారు, 21 నుంచి చదవండి. 21 నుంచి చదివితే అది తండ్రి అయిన దేవుని గురించి, యెహోవా దేవుని గురించి మాట్లాడినటువంటి మాట. ఎంత బ్లంట్గా మాట్లాడుతున్నారు. ఈ ఉదయ్ కుమార్ గారికి నేను దాదాపుగా 15 ఏళ్ల నుంచి చెప్తున్నా, అర్థం కావట్లే. యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చినటువంటి ప్రధానమైన పర్పస్ ఏంటంటే అద్వితీయ సత్యదేవుణ్ణి బయలుపరచడానికి. యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయము 20 వచనం చదివితే, మనము సత్యవంతుడైన వారిని ఎరగవలనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకం అనుగ్రహించాడు. మనము సత్యవంతుడైన దేవునిని ఎరగాలనే దేవుని కుమారుడు వచ్చాడు వివేకం అనుగ్రహించడానికి అన్నాడు. యోహాను సువార్త 1 అధ్యాయం 18 వచనం చదివితే, ఏ మానవుడును ఎప్పుడునూ దేవుని చూచుండలేదు, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచును అన్నాడు. తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడు యేసు తండ్రి అయిన దేవుని బయలుపరచడానికి లోకానికి వచ్చాడు. లూకా సువార్త 10వ అధ్యాయం 22వ వచనం చదివితే అక్కడ అంటాడు, కుమారుడు ఎవడో తండ్రికి తప్ప, తండ్రి ఎవడో కుమారుడు తప్ప, కుమారుడు ఎవనికి ఆయనను బయలుపరచునో వాడు తప్ప మరెవడో ఎరగడు దేవుణ్ణి అన్నాడు. ఒక వ్యక్తి దేవుని ఎరగాలంటే నేడు కుమారుడైనటువంటి క్రీస్తు తండ్రి అయిన దేవుని బయలుపరచాలి. అసలు ఆయన వచ్చినటువంటి ప్రధానమైన ఉద్దేశాల్లో ఒకటి తండ్రి అయిన దేవుడు ఎవరో పరిపూర్ణంగా బయలుపరచడానికి వచ్చాడు. ఆ పర్పస్ని ఎత్తేసి అసలు తండ్రి అయిన దేవుణ్ణి మరుగు చేసే దగ్గరికి మత ప్రపంచం ఏర్పడింది. ఈరోజు మతశాఖలన్నీ కూడా అసలు తండ్రి అయిన దేవుడు ఎవరో మాకు తెలియదన్నట్టుగా సామాన్య ప్రజలకి అసలు యేసుని ఎక్స్పోజ్ చేసి, యేసు ఏ తండ్రి అయిన దేవుణ్ణి బయలుపరిచాడో ఆ తండ్రిని మరుగు చేసేసారు వీళ్ళు. అంటే యేసు యొక్క ఉద్దేశాన్నే తారుమారు చేసేసారు. మళ్ళొకసారి చెప్తున్నా, జాగ్రత్తగా రండి. ప్రభు ఈ లోకానికి అవతరించిన దేవుడయ్యండి, దేవునితో సమానుడయ్యండి, దేవుని యొద్ద దేవుడుగా ఉన్నటువంటి యేసు శరీరధారిగా రక్తమాంసాలు ధరించుకొని మానవ రూపం ధరించి రిక్తునిగాను తను తాను తగ్గించుకొని ఎందుకు వచ్చాడంటే ఆ సృష్టికర్త అయిన దేవుణ్ణి సంపూర్ణంగా బయలుపరచడానికి ఈ లోకానికి వచ్చాడు. అది బైబిల్ చెప్పేది. అలాంటిది ఆ దేవుణ్ణే మరుగు చేసేసేటటువంటి బోధలు మత ప్రపంచంలోకి వచ్చాయి. దురదృష్టం ఏంటంటే క్రీస్తు సంఘ సువార్థికుల మధ్యకు వచ్చాయి, క్రీస్తు సంఘాల్లోకి వచ్చాయి. ఇప్పుడు క్రీస్తు సంఘాలు ముక్కలైపోవటానికి ఇది కూడా ఒక కారణం అయిపోయింది. గ్రూపులు గ్రూపులు అయిపోయారు. దానికి కారణం ఏంటంటే యేసు ఏ దేవుని బయలుపరచడానికి వచ్చాడో ఆ దేవుని మరుగు చేసే ప్రయత్నంలో క్రీస్తు సంఘ సువార్థికుల్లో కొంతమంది కంకణం కట్టుకుని పనిచేస్తున్నారు, విపరీతంగా పనిచేస్తున్నారు. వాస్తవానికి ఇది ఎంతవరకు బైబిల్ సపోర్ట్ చేస్తుందో ఆలోచించేయండి.
యేసుప్రభుని తృణీకరించుదమా లేకపోతే పరిత్యజించుదమా అని అంటాడు. యేసుప్రభుని ఎవరు పరిత్యజిస్తారు సోదరా? ప్రాణం పెట్టినటువంటి ప్రాణనాథుడు కదా ఆయన. ఆయన లేకపోతే ఏ ఒక్కడు పరలోకానికి వెళ్ళేది లేదు కదా. అసలు ఆయనను జ్ఞాపకం చేసుకోకుండా ఆదివారం ఆరాధన లేదు కదా. శిరస్సు లేకుండా శరీరం వెళ్ళి ఆరాధన చేయదు కదా. శిరస్సుతో కలిసి కదా వాళ్ళు కూడేది. యేసు ప్రభుని కీర్తనల ద్వారా స్తుతించటం అనేది ప్రతి ఆదివారం జరుగుతుంది కదా. ఆయన ఎవరు పరిత్యజిస్తారు అసలు అంత త్యాగం చేసి? బైబిల్లో కనీస జ్ఞానం ఉన్న వాళ్ళు యేసును పరిత్యజించరు. ఎవరు చేస్తారనేది రెండు వచనాలు మీకు జ్ఞాపకం చేస్తా. గలతీ పత్రిక 5వ అధ్యాయం 4వ వచనంలో, క్రీస్తు యేసునందు పాత నిబంధన ముగిసిపోయి క్రొత్త నిబంధన ప్రారంభమైందన్న సంగతి తెలియక ఇంకా మేము ధర్మశాస్త్రం వల్ల నీతిమంతులుగా తీర్చబడుతున్నాము అని చెప్పుకునే వారు ఎవరైతే ఉన్నారో వారు క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారంటే they are denying the Lord Jesus Christ. వారు క్రీస్తును విసర్జించువారు. ఈనాటికి ధర్మశాస్త్ర ప్రకారం మేము నీతిమంతులుగా తీర్చబడతాం, పాత నిబంధన ప్రకారం నీతిమంతులుగా తీర్చబడతాం అనేవాడు క్రీస్తుల నుండి వేరైపోతున్నాడు అన్నాడు. దుర్బోధలు చేసేవారి గురించి మాట్లాడుతూ యూదాపత్రిక 1:4లో కూడా అంటాడు, వారు అద్వితీయ నాథుడిని విసర్జించి, అద్వితీయ నాథుడు అనంటే యజమాని, భర్త, ప్రభువు, ప్రభుత్వం చేయవాడు, పాలకుడు అని అర్థం అద్వితీయ నాథుడు అంటే. అద్వితీయ నాథుడైనటువంటి యేసు ప్రభువు వారిని విసర్జించిన వారు ఎవరంటే దుర్బోధకులు. అపోస్తలుల ద్వారా ఒక బోధని క్రమపరిచి మొదటి శతాబ్దంలోనే పూర్తి చేసి దాన్ని అప్పగించిన తర్వాత మరలా తిరిగి ఆ బోధకి కళంకం తెచ్చేటటువంటి దుర్బోధకులు ఎవరైతే ఉన్నారో వారు క్రీస్తును వేరు చేయబడ్డారు. వారు క్రీస్తును పరిత్యజించువారు. నిజానికి కాస్త కూస్త వాక్యం తెలిసిన ఏ క్రీస్తు సంఘ సభ్యుడు సభ్యురాలు క్రీస్తును విస్మరించరు. ఆయన లేకుండా దేవుణ్ణి ఆరాధించరు. మాట చేత గాని క్రియ చేత గాని ఏమి చేసినను యేసు ప్రభు ద్వారానే చేస్తారు. ఆరాధించినా స్తుతించినా ఏమి చేసినా యేసు ప్రభు ద్వారా తండ్రి అయిన దేవునికి చేయాలని ఆది క్రైస్తవులకు అపోస్తలులు ఆదేశించారు. అపోస్తలుల యొక్క బోధ అది. కాబట్టి అపోస్తలుల యొక్క బోధలు ఆది క్రైస్తవులు నడిచారు. వాళ్ళు క్రైస్తవులైతే నేడు కూడా అపోస్తలుల యొక్క బోధలోనే నడవాలి. అదే దైవికమైనటువంటి చట్టం, క్రొత్త నిబంధన చట్టం, క్రమమైన ఉపదేశం, జీవనిచ్చే ఆత్మ యొక్క నియమం, స్వాతంత్రనిచ్చే సంపూర్ణ నియమం. గలతీ పత్రిక 1:6లో ఇలాగంటాడు, క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్తకు మీరు ఎంత త్వరగా తిరిగిపోటు చూడగా నాకు ఆశ్చర్యమవుతున్నది అని అన్నాడు. అంటే భిన్నమైన సువార్త ప్రకటించేవాడు క్రీస్తులను వేరైపోతాడు. మరొక విషయాన్ని జ్ఞాపకం చేసి ముగిస్తాను నేను.
నిజానికి క్రీస్తుని విసర్జించే వారు ఎవరనే ఆలోచన కూడా చేయాలి మనం. యోహాను మొదటి పత్రిక 2:22 అన్నాడు, యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడు అబద్ధికుడు? తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి అన్నాడు. ఎవరు అబద్ధికుడంటే తండ్రిని కుమారుని ఒప్పుకోవాలి, ఒప్పుకోని వాడు అబద్ధికుడు అన్నాడు. మన ప్రియులు కేదరశెట్టి నాతన్ గారు అయితే వన్ అంటే ఇంకొకరు లీడర్ అంటున్నాడు, వన్ అంటే ఇంకొకరు లీడర్ అంటున్నాడు. ఎంత ఘోరం! అట్టి వారిని అబద్ధికులు అంటుంది గ్రంథం. సోదరా, అబద్ధికుల లిస్టులో చేరిపోతే ప్రకటన గ్రంథం 21:8 ప్రకారం నరకానికి వెళ్తారు మీరు. ఒకసారి ఆలోచన చేయండి, పునరాలోచన చేయండి. నాతన్ గారు మరొకసారి మీ ద్వారా ఇతరులకు కూడా తెలియజేస్తున్నా నేను. తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి అన్నాడు. క్రీస్తు విరోధులు అంటే ఎక్కడో చర్చి బిల్డింగ్ల మీద దాడులు చేసేవాళ్ళు, క్రైస్తవ్యాన్ని హింసించేవాళ్ళు మాత్రమే కాదు. తండ్రి నీవు నన్ను పంపితివని లోకము నమ్మాలని ప్రభు ప్రార్థించాడు. తండ్రి కుమారులు ఇద్దరు లేరు, అక్కడే ఉన్నాడనే బోధ క్రీస్తు విరోధుల యొక్క బోధది. తండ్రిని కుమారుని ఒప్పుకొనని వారి యొక్క బోధది. వారిని క్రీస్తు విరోధులు అన్నాడు, వారిని అబద్ధికులు అని అన్నాడు. ఒకసారి పునరాలోచన చేస్తారని ఆలోచన చేస్తున్నాను, తెలియజేస్తున్నానని వీడియో ద్వారా మీకు. అబద్ధాలు ప్రచారం చేయకండి. బాధ్యత గల ఏ క్రీస్తు సువార్థికుడు, సువార్త ఆ సభ్యులు యేసు ప్రభువారిని పరిత్యజించరు. ఆయన లేకపోతే పరలోకమే లేదు, ఆయన లేకపోతే పాప క్షమాపణ లేదు. ఆయన ద్వారానే ఎవరైనా తండ్రి యొద్దకు వెళ్ళాలి. ఆయన ద్వారానే మన ప్రార్థనలు దేవుని యొద్దకు వెళ్తాయి. ఆయన ద్వారానే మన స్తుతి యాగం దేవుని యొద్దకు వెళ్ళుద్ది. ప్రధాన యాజకుడిగా ఆయన లేకపోతే నా అర్పణ ఏది దేవుని యొద్దకు వెళ్ళదు. హెబ్రీ పత్రిక ఆ గొప్పతనాన్ని చాటుతుంది. ప్రభు సామాన్యుడు కాదు, ఆయన ఎంత గొప్పవాడో హెబ్రీ పత్రిక చదివితే అర్థమవుతుంది. కాబట్టి యేసుని తక్కువగా చేస్తున్నారనే ఒక ఆలోచన మీ మధ్యలో పుట్టినటువంటి భ్రమే, కానీ వాస్తవానికి ఎవరైనా చేస్తే అలాంటి వాళ్ళు వారిని మేము కూడా సపోర్ట్ చేయం. యేసు దేవుడు కాదనేవాడు కానీ, యేసు కేవలం నరుడు అనేవాడిని కానీ మేము సపోర్ట్ చేయము. ఎప్పుడు ఎవరు సపోర్ట్ చేయకూడదు. ఎందుకంటే బైబిల్ చెప్తుంది యేసు దేవుడని, బైబిల్ చెప్తుంది యేసు దేవునితో సమానుడని, బైబిల్ చెప్తుంది యేసు దేవునితో అన్ని విషయాల్లో ఈక్వల్గా ఉన్నాడని. కానీ ఆయనే తను తాను తగ్గించుకొని వచ్చాడని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. ఎవరు తగ్గించవసరం ఆయన్ని తగ్గించేంత శక్తి కూడా ఎవరికి లేదు మనుషులకి. ఆయనే తను తను తగ్గించుకున్నాడు. ఆయన ధనవంతుడయ్యుండి మీ నిమిత్తం దరిద్రుడు ఆయన అన్నాడు పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయం 9వ వచనంలో.
ఆయన తను తాను తగ్గించుకున్నాడు అని అన్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7, 8, 9 వచనాల్లో. మనం ఎవరిని తగ్గించడానికి? ఆఫ్టర్ నరమాత్రులు మనం. ఆయన దేవుడై ఉండి నరుడుగా శరీరధారికి ఈ లోకానికి వచ్చాడు. రక్తమాంసాల్లో పాలివారైన వారిని విమోచించడానికి, మరణ భయం అనే దాస్యం నుండి విడిపించడానికి ఆయన రక్తమాంసాల్లో పాలివాడైన మహనీయుడు ఆయన. ఆయన్ని తగ్గించడం అనేది ఊహల్లో కూడా భక్తి కలిగిన వాడికి రాకూడదు. కాబట్టి మీరు అపార్థం చేసుకుంటున్నారనుకుంటున్నాను. తండ్రి కుమారులు ఇద్దరు వేరు వేరుగా ఉన్నారయ్యా. మీ షార్ట్ వీడియో ఎవరు పెట్టారో కానీ వన్ అంటే ఇంకొకరు లేరని మీరు మాట్లాడినటువంటిది పూర్తిగా బైబిల్కి విరుద్ధమైన వ్యాఖ్యానం. మీరు మారు మనసు పొందాలని, ఈ వీడియో ద్వారా ఎవరైనా మార్గం తప్పితే సరైన మార్గంలోకి వాళ్ళు రావాలని, తండ్రి కుమారులు ఎప్పుడు వేరువేరుగానే ఉన్నారని మరొకసారి నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. మరొక విషయం చెప్తున్నాను, ఎవరైనా వాక్య విరుద్ధమైనటువంటి ఇలాంటి వీడియోలు చేస్తే వాటికి వెంటనే నేను సమాధానం చెప్పడం జరుగుద్ది. నాకున్నటువంటి వెసులుబాటుని బట్టి కాస్త అటో ఇటుగాను, అంటే నాకున్న బిజీ షెడ్యూల్ బట్టి వెంటనే కాకపోయినా కాస్త వీలు చూసుకొని మీ రాంగ్ ఇంటర్ప్రిటేషన్కి రైట్ ఇంటర్ప్రిటేషన్ ఇవ్వడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నానని ఈ వీడియో ద్వారా మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తూ ముగిస్తున్నాను. అందరికీ వందనములు.